హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మేము కాకరకాయ చిప్స్ చేసాము. చాలా ఈజీ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈరోజు అత్తమ్మ అయితే పప్పు ఉంది ఇంట్లో, అందుకే దానిలోకి కాకరకాయ చిప్స్ చేశారు. ప్రాసెస్ చూసుకుంటే కాకరకాయని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్లో అన్నీ కూడా సైడ్కి తీసేసుకోవాలి.
గింజలు చేసుకోవాలి.
లాస్ట్లో గింజలన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ కాకరకాయల్లోకి బియ్యం పిండి మిక్స్ చేసుకోవడానికి కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి. దాంట్లోనే శనగపిండి కూడా వేసుకోవాలి. దానిలోనే కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, టేస్ట్కి అండ్ కారం, సాల్ట్, దీంట్లోనే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. షుగర్ ఏంటంటే ఆ చేదుగా ఉంటుంది కదా, ఆ చేదుని తగ్గించడానికి యాడ్ చేసుకున్నాము. వాటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్ హీట్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడు చూడండి ఎలా మిక్స్ చేసుకున్నాం. మొత్తం అన్నిటికీ పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. సిమ్లో పెట్టి ఫస్ట్ వేసినప్పుడు మాత్రం సిమ్లో పెట్టాలి. కాసేపు అయిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని కొంచెం తర్వాత తీసేసుకోవాలి.
కలర్ వచ్చింది.
మరీ థిక్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచకండి, లైట్గా వస్తే సరిపోతుంది. ఎక్కువ వచ్చేసింది అనుకోండి మళ్ళీ అవి తీసినప్పుడు కొంచెం మాడినట్టుగా అవుతాయి. సో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కాకరకాయ ఫ్రై అయిందో లేదో చూసేసుకొని తీసేసుకోవాలి సైడ్కి. ఇక్కడైతే చూడండి కాకరకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, ఇదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ అన్నీ చేసేసుకోవడమే. కాకరకాయ చిప్స్ సైడ్ డిష్లో కూడా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe our channel.
Do subscribe.
Thank you for watching.